అదేవిధంగా మహిళా ఓటర్లు ఐదు వేల నాలుగు వందల నలభై నాలుగు మంది. మొత్తం ఓటర్ల సంఖ్య పద్నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఏడు. మనం అంటే ఓటర్ నమోదే చాలా తక్కువగా చేసుకున్నాం. మొత్తం నియోజకవర్గం మన మొత్తం మూడు జిల్లాలలో కలిపి నాలుగు లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది ఓట్లు ఉన్నాయి. దీంట్లో మొదటి ప్రాధాన్యత ఓట్లు ఎక్కువ ఎక్కువ ఓట్లు, అదేవిధంగా రెండో ప్రియారిటీ తీసుకుంటారు. ఇదంతా కూడా తెలియజేస్తారు మీకు పెద్దలు అందరూ కూడా. మేము ఈ స్థానాల్లో కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సభ ప్రారంభం చేద్దాం. మాజీ మంత్రివర్యులు అభ్యర్థిగా పోటీ చేశారు, గెలవబోతున్నారు. వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అలు పెరగకుండా మొత్తం చాలా కష్టపడి పనిచేసిండ్రు. మరి దాని రిజల్ట్ మనం కొన్ని రోజుల్లో చూడబోతా ఉన్నాం. మరి మరి ఈ పట్టభద్ర ఎన్నికలు వచ్చినాయి. ఇది చాలా ముఖ్యమైన ఎన్నిక మనందరికీ కూడా. ఎందుకంటే ఈరోజు ఎక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ అన్నది మనకి నల్గొండ జిల్లాలో కాదు, రాష్ట్రం మొత్తంలో కూడా ఎక్కడ కనిపించడం లేదు. ఎవరి పార్టీకి ఎన్నో సంవత్సరాలు సేవ చేసినటువంటి ఒక గొప్ప మనిషి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి ప్రేమేందర్ రెడ్డి గారు ఉన్నారు. మరి ఇంకోవైపు ఒక బ్లాక్మెయిలర్ ఉన్నారు, ఒక చిల్లర చిచోరా మనిషి ఓ పక్కన ఉన్నాడు. మరి వారందరూ ఆయనతో పాటు ఈ దొంగల ముఠ, ఈ కాంగ్రెస్ పరివారం మొత్తం కూడా ఆయనకి సహకరిస్తున్నప్పటికీ కూడా మరి ప్రజలందరూ కూడా మోదీ హవానే నడుస్తూ ఉన్నది. నల్గొండ ప్రజలు, మరీ ముఖ్యంగా గ్రాడ్యుయేట్స్ మున్సిపాలిటీలు అన్నింటిలో కూడా ఈరోజు మన పెద్ద మెజారిటీ మనకి కాంగ్రెస్ కంటే కూడా మనం అన్ని చోట్ల కూడా లీడ్ ఇవ్వబోతా ఉన్నాం. కాబట్టి పట్టభద్రులు అందరూ డాక్టర్లు కానివ్వండి, ఇంజనీర్లు కానివ్వండి, అన్ని అన్ని రకమైన గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా మరి మోదీ గారిని బలోపేతం చేస్తూ మరి ఇక్కడ ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపిద్దామని చెప్పి వారి ఒకటో నెంబర్, వారి సీరియల్ నెంబరు ఒకటి.
మోదీ గారు, బీజేపీ ప్రభుత్వం. ఇదివరకు యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు కాంగ్రెస్ కావచ్చు, యూపీఏ కావచ్చు, స్కామ్ లేనటువంటి చరిత్ర ప్రతి ఒక్కరికి ఉన్నది. ఈవెన్ ప్రత్యక్షంగా క్యాబినెట్ మంత్రులు కూడా జైల్లో పోయినటువంటి విషయాలన్నీ కూడా మనందరికీ తెలుసు. కానీ బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎప్పుడు అటువంటి మచ్చలేని పత్రికలకు కానీ, ప్రెస్ కానీ, ప్రింట్ మీడియా కానీ, నేషనల్ కావచ్చు, ఇంటర్నేషనల్ కావచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు, వేరే చూపించేట రాజ్యాంగంలో మనకు కల్పించినటువంటి అవకాశం ఏంటంటే మేధావుల యొక్క ప్రతినిధులు కూడా చట్టసభలకు పోవాలి.
కాబట్టి సింబల్ లేకుండా వేసేటటువంటి ఎలక్షన్ ఏంటంటే ఎమ్మెల్సీ, టీచర్ ఎమ్మెల్సీ కావచ్చు, గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ కావచ్చు. కాబట్టి ఈ ఎలక్షన్స్ చాలా ప్రాముఖ్యం. దీంతో ప్రభుత్వం నిలుస్తుందా పోతున్న సమస్యనే కాదు, కానీ ప్రస్తుత ప్రభుత్వం యొక్క పనితీరుకు చెప్పబెట్ట ఉండాలి ఈ తీర్పు. కాబట్టి మనందరం కూడా ఈ ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించాల్సిన బాధ్యత ఉంది.
నిబద్ధతగా ఉండి ప్రజా పోరాటంలో ఉండి ప్రజల కోసం మాట్లాడే ఒక వ్యక్తి ఒక ప్రశ్నించే గొంతుల చట్టసభలో పోవాలంటే అది రాజకీయ పరిస్థితులు మారుతున్న సమయంలో బీఆర్ఎస్ ఈరోజు తన ఒక అస్తిత్వాన్ని, తన ఒక ప్రాముఖ్యతని, తన ఒక పొలిటికల్గా ఉండేటటువంటి రిలవెన్స్ని కోల్పోయింది. Now B R S is irrelevant party in Telangana. కేవలం కాంగ్రెస్ బీజేపీ మధ్య జరుగుతున్న ఈ పోరాటం మనం చూసాం మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో. ఈ యొక్క ఎన్నికల్లో కూడా బీజేపీకే పది నుంచి పన్నెండు సీట్లు మనం గెలుస్తాము, దాంతోపాటు ఈ ఉప ఎన్నికల్లో ఎమ్మెల్సీ కూడా గెలుస్తామని చెప్పేసి కూడా ప్రజల్లో బలమైనటువంటి అభిప్రాయం.
పార్టీకి అధికారం లేదు, ఇక్కడ అధికారం ఉండేది పార్టీ. బీఆర్ఎస్ పార్టీ ఏమో ఇవాళ ప్రశ్నించే స్థాయి ఖతమైపోయింది. ప్రశ్నించగలిగే శక్తి సత్తా బీజేపీ మాత్రమే ఉంది మాత్రం కాదు. సంపదకు ఓనర్లు, ఈ రాష్ట్ర ఖజానాకి ఓనర్లు ప్రజలు మాత్రమే తప్ప ముఖ్యమంత్రి కాదు. మూడోది ఏంటంటే హామీలు ఏవైనా ఇచ్చే అధికారం ఉంటుంది, కానీ హామీలు అమలు చేయకపోతే బండకేసి కొడతారు విషయం మర్చిపోవద్దు. అమలయ్యే హామీలు ఇవ్వాలి తప్ప అమలు కాని హామీలు ఇవ్వద్దు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆరు guarantee, Warangal declaration, Khammam declaration, Nalgonda declaration, ఆరు నెలలు గడిచిపోయినప్పుడు కూడా ఎలుకల పడ్డాడు, ఎలుకల పడ్డాడు. ఎందుకు మాట్లాడుతున్నామంటే కేసీఆర్ గారు ఇలాంటి హామీలు రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చింది. లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా, నిరుద్యోగ యువకులకి నౌకరి వచ్చేంత వరకు మూడు వేల ఆరు వందల రూపాయలు ఇస్తా, ఇలాంటి హామీలు ఇచ్చింది. కానీ మూడు వేల నూట పదహారు రూపాయలు అమలు కాదు. లక్ష రూపాయల రుణమాఫీ అమలు చేయడానికి చేత కాకపోతే చతికిల పడితే రేపు ఓట్లకు పోతే ప్రజలు రానియరని హైదరాబాద్లో ఉన్నటువంటి రింగ్ రోడ్ అమ్ముకుంటే వచ్చిన డబ్బు, హైదరాబాద్లో ఉన్నటువంటి భూములు అమ్ముకుంటే వచ్చిన డబ్బు తీసుకుపోయి బ్యాంకులో కడితే వడ్డీకి సరిపోయింది తప్ప అసలు తీరలేదు. మరి నంబర్ వన్ అని చెప్పే ముఖ్యమంత్రి సంకీర్ణ ధర్మాన్ని పాటిస్తున్నప్పుడు కూడా సంకీర్ణ రాజకీయాలకు పాతరేసి స్టబ్బన్గా స్టేబుల్గా నిర్ణయాలు తీసుకున్నటువంటి సత్తా నరేంద్ర మోడీ గారికి మాత్రమే దక్కింది.
అంతకుముందు మీకు తెలుసు, ఒకే ఐదు సంవత్సరాల కాలంలో ఎంతమంది ప్రధానమంత్రులు మారిండు, ఈ సంకీర్ణ ప్రభుత్వంలో ఎన్ని స్కాములైనాయి. ఒకడు అటు కూస్తాడు, ఒకటి ఇటు కూస్తాడు, ఒకటి ఈ స్కామ్ చేస్తాడు, ఒకటి ఆ స్కామ్ చేస్తాడు. సొంత మంత్రులే జైలుకు పోయిన చరిత్రను ఈ భారతదేశం చవిచూసింది. బంగారం కుదపెడితే తప్ప జీతాలు ఇవ్వలేని పరిస్థితి దేశం చవిచూసింది. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత సంకీర్ణ రాజకీయాలు అవసరం లేకపోయినప్పటికీ కూడా, మోడీ గారికి సంపూర్ణ అధికారాన్ని కట్టబెట్టినప్పటికీ కూడా అన్ని పార్టీలను కలుపుకుంటూ ఇవాళ ఎక్కడ ఒక స్కామ్ లేకుండా, ఈ పది సంవత్సరాల్లో ఒక స్కామ్ లేకుండా, సగటు భారత పౌరుడు తరలించుకోకుండా గల్లెగరేసి మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, మా ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని చెప్పుకునేటువంటి స్థాయికి ఈ దేశం ఎదిగిన వాస్తవమా కాదా ఆలోచన చేయమని చెప్పి కోరుకుంటూ, మేము కూడా మోడీ గారు మోడీ గారి పరివారం పరిస్థితి ఏదైతే మనం చూస్తామో, రేపు మోడీ గారికి అవసరం కంటే కూడా దేశానికే మోడీ గారు అవసరమైనటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇవాళ మొన్న నల్లగొండలో మా వాళ్ళు చెప్తున్నారు, ఎన్నడూ ఏ ఊర్లో ఓట్లు పడని నల్లగొండలో గొప్పగా ఓట్లు పడ్డాయి, ఓట్లు పడింది మోడీ గారే మన ప్రధానమంత్రి కావాలి. అందువల్ల అది పార్లమెంట్ అయినా, అసెంబ్లీ అయినా, రేపు కౌన్సిల్ అయినా కూడా, రేపు మళ్ళీ సర్పంచ్ అయినా ఎక్కడైనా కూడా నిజాయితీగా ధర్మంగా ఈ దేశాన్ని నడపగలిగే, రేపు ఈ రాష్ట్రం నడపగలిగేటువంటి శక్తి బీజేపీ మాత్రమే ఉంది. కాబట్టి పార్టీ గుర్తు లేకపోవచ్చు కానీ తప్పకుండా ఇవాళ ప్రేమేందర్ రెడ్డి నలభై నలభై రెండు సంవత్సరాలుగా పా నమ్మిన సిద్ధాంతం కోసం, ఎత్తిన జెండా కోసం పాటుపడుతున్న వ్యక్తి కాబట్టి ఇలా మేధావులుగా నల్లగొండ జిల్లా, ఖమ్మం, వరంగల్ ఉన్నటువంటి మేధావులారా, ఉద్యోగులారా, ఇలా రిటైర్డ్ ఉద్యోగులారా, మీరందరూ కూడా ఆలోచన పరమైన డిబేట్ చేయండి, ఆచరణ చూసే ప్రయత్నం చేయమని చెప్పి కోరుతున్నా. అండ్ చాలాసార్లు చెప్పినా మళ్ళీ చెప్పిపోతున్నా, choose between efficiency and obligation, choose between efficiency and obligation, judge by practices, not by promises. Bharatiya Janata Party హామీలు ఇవ్వదు, ఎక్కువ తక్కువ భారతీయ జనతా ప్రామిస్ చేయదు, ఆచరణ మాత్రమే లీడర్గా బతికే పార్టీ. కాబట్టి తప్పకుండా ఇలా ప్రేమేందర్ రెడ్డి కూడా ప్రేమేందర్ రెడ్డి గారు కూడా ఆచరణలో ప్రజల వైపు ఉంటాడు, ఆచరణలో ధర్మం వైపు ఉంటాడు, ఆచరణలో ప్రజల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా కౌన్సిల్లో పనిచేసే భాగ్యం కలిగించాలని చెప్పి కోరుకుంటూ మిర్యాలగూడలో ఇంత గొప్పగా సభ నిర్వహించిన మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్న. భారత్ మాతాకి జై.
ఓటర్లకు, సంఘ వివిధ క్షేత్ర కార్యకర్తలకు, ఇక్కడికి వచ్చిన మహిళలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.